నిత్య పద్య నైవేద్యం మంచి సామెతకు మంచి పద్యం ఇరవై ఏడు. సేకరణ, పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి సామెత: అదిగో పులి అంటే ఇదిగో తోక అన్నట్లు. అర్థం: ఒక పెద్ద సమస్య లేదా సంఘటన సంభవిస్తే దానితో ముడిపడి ఉన్న చిన్న చిన్న సంఘటనలు లేదా విషయాలు వెంట వెంటనే బయటపడుతూ ఉంటాయి. తేటగీతి పద్యం: ఏదైనా సమస్య ఒకటి ఎదురు కాగా దానితో ముడిపడియున్న తదితరమగు చిన్న విషయాలు వెంటనే చెలగి చెలగి బయటపడుచునే ఉండును వరసగాను, బయటపడుచునే ఉండును వరసగాను. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.